ఈరోజు డోన్ పట్టణంలో ఈ విధంగా స్విమ్మింగ్ పూల్ వస్తుందా అని అనుకున్నారా ఎప్పుడైనా?
అనుకోలేదండి.
ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇదంతా జరిగిందంటే ఎవరి వల్ల జరిగిందని అను-
బుగ్గన రాజారెడ్డి సార్ వల్ల.
నియోజకవర్గంలో డెవలప్మెంట్ సార్ ఏమైనా చేస్తారా?
ఆ, చాలా చేశాడు. పార్క్స్ అలా అన్నీ బాగా చేశాడు. ఇండోర్ స్టేడియం, మార్కెట్ అన్నీ బాగా చేశాడు.
ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదా, మామూలుగా ఒక హింట్ ఇవ్వండి, ఎవరు గెలిస్తే బాగుంటుంది మళ్ళీ?
బుగ్గన రాజారెడ్డి సార్ గారే.
చిన్నపిల్లలతో మీరు టైం స్పెండ్ చేస్తుంటారు కదా, పిల్లలు ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
ఇండ్లల్లో కూడా స్విమ్మింగ్, ఎప్పుడెప్పుడు స్విమ్మింగ్ పోదామా అని ఆలోచిస్తూనే ఉన్నారు.
మేమైతే ఎప్పుడు అనుకోలేదు ఎప్పుడు అనుకోలేదు. ఇది సిటీకి సెంటర్లో ఉండడం వల్ల మాకు చాలా అనుకూలంగా ఉంది. పిల్లలకి మేము ఎక్కడో దూరంగా పోయి వెళ్ళి ఇంతకుముందు అనుకున్నాం, కానీ మాకు వీలు పడలేదు. ఇది సిటీ సెంటర్లో ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
స్విమ్మింగ్ పూల్ బాగా ఆహ్లాదకరంగా ఉంది. పిల్లలకి సమ్మర్ క్యాంప్కి బాగా ఉపయోగపడుతుంది. బాగా నీట్నెస్ కూడా క్లీన్ బాగా చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ని మెయింటెనెన్స్ కూడా బాగుంది. పిల్లలకి బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది
ఇలాంటిది వస్తుందని అనుకుంటారా సార్ ఎప్పుడన్నా భవిష్యత్తులో?
అనుకోలేదు కానీ చాలా లాంగ్ మేము విలేజ్లోకి వెళ్ళిపోయేటువంటి వాళ్ళము. కానీ ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వల్ల ఇది మున్సిపల్ వాళ్ళు చేయడం వల్ల కొంచెం పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది.
ఇక్కడ డోన్లో ఇంత మంచి స్విమ్మింగ్ పూల్ రావడం నిజంగా చాలా మంచిదండి. ఎందుకంటే చిన్నపిల్లలకి పెద్దలకి ఇట్లా నీట్గా మెయింటైన్ చేసేది కానీ, ఇట్లా కోచెస్ని పెట్టి బాగా పెట్టడం కానీ ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. చాలా బాగుంది. మీరు ఒకసారి చూస్తే కనుక ఇంకోటి ఇక్కడ ఒకేసారి అందరి పిల్లల్ని పంపించకుండా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచెస్లో పెట్టేసి స్లాట్స్గా డివైడ్ చేసి పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా పెద్దలకి ఇబ్బంది లేకుండా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా ఈ మెయిన్గా ఇట్లాంటి సమ్మర్ సీజన్లో, మెయిన్ పిల్లల హాలిడే సీజన్లో ఇది చాలా మంచిది పెట్టడం. ఇలాగా మన పిల్లలకు కూడా మంచి యాక్టివిటీస్ లాగా బాగుంటుంది. నేనైతే అందరి పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఎంకరేజ్ చేస్తాను ఇలా పంపించమని. Thank you.
ఇక్కడ స్విమ్మింగ్ బాగుంది. ఎవ్రీ డే వచ్చి స్విమ్మింగ్ చేస్తున్నాం.
సమ్మర్ కదా, కూల్ ఉంటుందని చెప్పాలి. చెప్పు. బాగుంది ఇక్కడ క్లైమేట్ కానీ సమ్మర్కి బాగుంటుంది ఇక్కడ పిల్లలకి నేర్చుకోవడానికి బాగా పెట్టినారు.